ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam కీర్తన గ్రంథము నూట ముప్పై ఆరవ అధ్యాయం ఒకటవ వచనం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఒకసారి గమనించండి. అర్థం అవ్వకపోతే పైన వచనాలు కింద వచనాలు చదవండి, అర్థమవుతుంది. ఇక్కడ భక్తుడైన దావీదు దేవుని గురించి తెలియజేస్తున్నాడు. ఏ విధంగా అంటే ఈ అధ్యాయం మొత్తం ఒక పదం గురించి దేవుని గురించి వివరిస్తూ తెలియజేశాడు. ఈ ఒకటో వచనంలో చూడండి, యెహోవా దయాళుడు, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లించాలి? ఆయన దయ చూపించేవాడు. ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అంటే అసహ్యం కానీ, చేతరు కానీ, లేకపోతే మనం చూసి దూరంగా జరగటం కానీ, దూరంగా వెళ్ళిపోవటం కానీ అలా చేయడు. మనం ఉదాహరణకు తీసుకుంటే మన తల్లిదండ్రులను చూసుకోండి. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళు మనల్ని ప్రేమిస్తూనే ఉంటారు. దేవుడు కూడా అంతే. మనం కుంటివారమైనా, గుడ్డివారమైనా, మాట రాకపోయినా, చెవిటివారమైనా, అచ్చంగా మంచాన్ని పడి ఉన్న, బాత్రూమ్ కానీ లేదా మొత్తం మంచం మీదే అన్నీ చేస్తున్నా, అన్నీ ఎత్తివేస్తూ కూడా మనల్ని ప్రేమిస్తూ ఉంటారు మన తల్లిదండ్రులు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ పిల్లల్ని వదులుకోరు. అదేవిధంగా మన దేవుడు కూడా అలానే ప్రేమిస్తూ ఉంటాడు. అదే మనం బయట వాళ్ళమైతే కొంచెం ఆయన ఒకరు అందవికారంగా ఉన్నా, చూడటానికి బాగోపోయినా కొంచెం వాళ్ళకి దూరంగా జరుగుతాము. మరి అసహ్యంగా ఉంటే కనీసం ఏంటి ఇలా ఉన్నాడు అని మనసులో కూడా అనుకుంటూ ఉంటాం. కానీ మన తల్లిదండ్రులు కానీ దేవుడు కానీ అలా అనుకోరు పిల్లల విషయంలో. అవునా కదా? ఆ పిల్లలు ఎవరు? మనం అందరం పిల్లలం. ఉదాహరణకి భూలోకంలో మన తల్లిదండ్రులకు మనం పిల్లలం అయితే, ప్రపంచం మొత్తానికి దేవుడు తల్లిదండ్రులు మనకి, మనం ఆయన పిల్లలం. అలా దేవుడు మనల్ని అందరిని ప్రేమిస్తున్నాడు కాబట్టి కాబట్టి మన ప్రవర్తన బట్టి ఆయనకి కోపం రావచ్చు, ప్రేమించవచ్చు. ఇంకా ఉదాహరణ తీసుకుంటే మన తల్లిదండ్రుల విషయమే తీసుకోండి. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే వారికి మంచిగా ఉండేవాడి మీద ఒక ప్రేమ చూపిస్తారు, చెప్పిన మాట విన్నవాడి మీద ఒక ప్రేమ చూపిస్తారు, వినకుండా ఎదురు మాట్లాడు వాని మీద ఒక ప్రేమ చూపిస్తారు. అర్థమైందా? అక్కడ ఒకళ్ళని మందలించవచ్చు, ఒకళ్ళని కొట్టచ్చు, చేయొచ్చేమో, కానీ అందరి మీద మాత్రం కామన్గా ప్రేమ ఉండిద్ది. ఆ పిల్లల్లో మంచి వాళ్ళు ఉండా చెడ్డ వాళ్ళు ఉండా మందలిస్తారేమో లేకపోతే కొడతారేమో, కానీ అందరి మీద ప్రేమ ఉండిద్ది. ఏదైనా అందరికీ ఏం జరిగినా కన్నీరు కారుస్తారు. అలాంటిది అద్భుతమైన ప్రేమ తల్లిదండ్రుది. ఏం అలాగే దేవుడు కూడా మనందరి మీద ప్రేమ ఉంటుంది. మనం దేవుని vakyam వినకుండా, దేవుడు ఎవరో తెలియకుండా, దేవుడు ఎవరో తెలిసినా కానీ ఆయన ధిక్కరిస్తూ కొన్ని పనులు దేవునికి వ్యతిరేకంగా చేసినా కానీ దేవుడు మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. కానీ అంతిమ తీర్పు అనేది ఉండిద్ది. అక్కడ మాత్రం మన యొక్క క్రియలను బట్టి ఆయన తీర్పు తీరుస్తాడు. ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. అర్థమైందా దేవుని బిడ్డలారా? ఇది దేవుడు ఎలాంటి దయగలవాడు, ఎలాంటి కృప చూపిస్తాడు ఈ vakyam ద్వారా మనకు తెలియజేశాడు భక్తుడైన దావీదు. అందువల్ల దేవుని యొక్క దయ, దేవుని యొక్క కృప మనం అందరం గమనించి ఆయనకి ఆయన vakyam ప్రకారం మనం నడుచుకున్నట్లయితే ఆయన కృప దయ ఎప్పుడు కూడా మన మీద ఉంటూనే ఉంటుంది. రక్షణ కవచంలాగా ఉంటుంది. ఈ చిన్న vakyam దేవుడు దీవించును గాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, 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 amen.